హాయ్, హలో, నమస్తే అందరికీ ప్రైజ్ the lord. దేవుని నామమున మీ అందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు అక్టోబర్ 2వ తారీఖున మరి చిల్డ్రన్ రిట్రీట్ క్యాంప్ జరగబోతూ ఉంది. మరి అదేంటో మనం చూసేద్దాం రండి. చూసారు కదా, చాలామంది ఆటోలలోనూ తర్వాత బస్సులలోనూ వ్యాన్స్ మాట్లాడుకొని పిల్లలందరూ చక్కగా ఈ యొక్క చిల్డ్రన్ క్యాంప్కి వచ్చేస్తున్నారు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు ఆ యొక్క త్రోవను తొలగిపోడు అని బైబిల్ వాక్యం చెబుతున్న రీతిగా పిల్లలను మంచి దారిలో పెట్టడానికి వాక్యం ఎలా చదవాలి, పాటలు ఎలా నేర్చుకోవాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఎలా నడుచుకోవాలి అనేది ఈ యొక్క చిల్డ్రన్ క్యాంప్లో మేము టీచర్స్ అందరూ కలిసి మరి నేర్పించబోతూ ఉన్నారు. ఈ చర్చ్ చూసారా, ఎంత ఆహ్లాదకరంగా, నిమ్మలముగా, ఎంత హృదయానికి ఆనందంగా ఉందో. ఇక్కడ మనం చూసినట్లయితే చాలా చక్కగా ఈ యొక్క చర్చి నిర్మాణాన్ని జరిగించడం ఈ యొక్క ఆలయం చూసారు కదా, ఎంత బాగుందో చూడటానికి, ఎంతో నిమ్మలంగా, నిర్మలంగా, మనశ్శాంతి కలిగించే విధంగా ఉంది. కాసేపు ఇక్కడ మనం కూర్చున్నట్లయితే మన బాధలు, కష్టాలు అన్నీ వదిలిపెట్టేసేసి దేవుణ్ణి ఆరాధించేటువంటి సమయాన్ని మనం ఏర్పాటు చేసుకోవచ్చు కదా. మరి ఇంత మంచి అమూల్యమైన సమయాన్ని మనకి దేవుడిచ్చాడు. ఈ సమయాన్ని ఎంతోమంది పొందుకోలేక వారి వారి యొక్క పనులలో ఉండిపోయి ఉండొచ్చు, కానీ ఈ సమయాన్ని మనకిచ్చాడు. చూసారా, ఇక్కడ చూసినట్లయితే మరి ఆ యొక్క పులిపీట మనం చూస్తూ ఉన్నాము. ఈ పులిపీట మీదనే మరి సేవకులు వాక్యం చెప్పటము, తర్వాత క్వయర్ టీం ఉంటుంది, అక్కడ కూడా వారు పాటల ద్వారా దేవుని నామాన్ని మహింపరచడం అనేది జరుగుతుంది. సరే పదండి, అసలు కింద ఏం జరుగుతుంది, చిల్డ్రన్ క్యాంప్లో ఏమైతే మరి బిడ్డలు నేర్చుకోబోతున్నారో ఒకసారి కిందకెళ్ళి వీక్షిద్దాము, అందరము చూద్దాము. చూసారా, ఇక్కడ పిల్లలందరూ ఎంత చక్కగా దేవుని నామాన్ని పాటల ద్వారా ఆరాధిస్తూ ఉన్నారు. మరి ఇంకా నేను నేర్పించవలసిన సమయం కూడా వచ్చేసింది. మరి నేను నేర్పించే పాటను చూసేద్దామా, పదండి.
వాటర్ త్వరగా వెళ్ళండి, త్వరగా వెళ్ళండి రా.
ఎంతో చక్కగా దేవుడి యొక్క ప్రోగ్రామ్ని జరిపించుకున్నాడు. మరి అదేవిధంగా మనం చూసినట్లయితే చక్కగా పాటలు, వాక్యాలు, క్విజ్ ప్రోగ్రాము, బైబిల్ గేమ్స్ ఇవన్నీ పిల్లలకు పెట్టడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్సాహంగా దీంట్లో పాల్గొన్నారు. దేవుడు ఇంత మహిమకరంగా యొక్క కూడికను, ఈ యొక్క చిల్డ్రన్ క్యాంప్ను మరి జరిపించినందుకు దేవునికి నా హృదయపూర్వక వందనాలు. దీనంతటిని మొదటి నుంచి ఇప్పటి వరకు మీరు చూసినటువంటి మీరందరికీ కూడా, మీకందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్. God bless you.